మనకు తెలంగాణలో వచ్చేసి మూడు టెంపుల్స్ అయితే ఫేమస్. మూడు టెంపుల్స్ ఏంటంటే ఒకటి శ్రీశైలం, కొమురవెల్లి, ఐనోలి. ఐలోన్ టెంపుల్ అయితే మనం ఇప్పుడు ఎగ్జాక్ట్ లొకేషన్లో ఉన్నాం. ఐలోన్ టెంపుల్ లొకేషన్ వచ్చేసి మనకు హన్మకొండ జిల్లా. హన్మకొండ జిల్లా లైక్ ఏంటంటే ఇది తెలంగాణ స్టేట్, హన్మకొండ జిల్లా. ఐలోని ఐలోన్ అంటే శ్రీ మల్లికార్జున స్వామి అనేది టెంపుల్ అనేది ఫేమస్.
ఉన్నట్లుండి ఒక్కసారి ఉలిక్కిపడ్డా. ఎందుకురా అని అడగండి ఫ్రెండ్స్. నైటు కలలో గజ్జల సప్పుడుతో డ్యాన్సులు, బోనాలు, ముగ్గులు, ఎక్కడ చూసినా జనాలు. కట్ చేస్తే నేను బెడ్ పైనున్నా. అరే ఇది అంత కలనా?
మనం ఇప్పుడు అయిన కాకా సైడ్ తీసుకో. ఏయ్ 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 నువ్వు ఆపద్దురా బాబు. ఏయ్ సంక్రాంతి మనకి బోనాలు కూడా అవుతాయి కదా, బోనాలు అవి ఇంకా ఇదంతా ఏంటిది? ఇదంతా గవర్నమెంట్ గవర్నమెంట్ స్కూల్ పక్కకే మనకు రోడ్డు ఉంటుంది. ఆ రోడ్లో బండి వేసుకొని పోవాలి.
బండి లేని వాళ్ళు సైకిల్ మీద పోవాలి, సైకిల్ లేని వాళ్ళు నడుచుకుంటూ పోవాలి. Welcome to the Lord Shiva Ainavolu పునర్దర్శన ప్రాప్తిరస్తు. కొబ్బరికాయలు అన్నీ ఉంటాయి అక్కడ, మనం పోవాల్సింది ఇదే route. So we are looking for darshan the Lord Shiva. Gonna be happy we coming to the. Hi friends, మీరు చూస్తున్నారు Man Vs Traveling channel. This is me your Surender. Friends, మనకు తెలంగాణలో వచ్చేసి మూడు టెంపుల్స్ అయితే ఫేమస్. మూడు టెంపుల్స్ ఏంటంటే ఒకటి శ్రీశైలం, కొమురెల్లి, ఐనోలి. ఐలోన్ టెంపుల్ అయితే మనం ఇప్పుడు ఎగ్జాక్ట్ లొకేషన్లో ఉన్నాం. ఐలోన్ టెంపుల్ లొకేషన్ వచ్చేసి మనకు హన్మకొండ జిల్లా. హన్మకొండ జిల్లా లైక్ ఏంటంటే ఇది తెలంగాణ స్టేట్, హన్మకొండ జిల్లా. ఐలోని ఐలోన్ అంటే శ్రీ మల్లికార్జున స్వామి అనేది టెంపుల్ అనేది ఫేమస్. సో ఐలోని అనగానే Sri Mallikarjuna Swamy టెంపుల్ ఎవరికైనా నార్మల్ అయితే గుర్తొస్తుంది. సో ఇక్కడ శివుడు అయితే ఫేమస్. మనం ఎగ్జాక్ట్ లొకేషన్కి వచ్చేసాం, లోపలికి పోదాం రండి, నాతో పాటు వచ్చేసేయండి. ఇది మొత్తం ఎంట్రీ గేట్ ఉంటుంది ఇక్కడ. కాకతీయుల కాలం నాటి, కరెక్ట్ అయిపోయిందా? Ainavolu temple.
మొత్తం మూతపడ్డది.
So this place are most festival is famous, that Bonalu and something festival. This total is like a one not eight. Wow, this is total shops. We are looking for a coconut. Where is <laughs> coconut?
అయ్యా ఇవి
ఒక రెండు కొబ్బరికాయలు తీయ, ఇవి
ఇవి కాదా?
షాంపీలు
పలగొట్టిన కొబ్బరికాయలు.
ఎంత
ఎంతమ్మ ఒకటి?
యాభై.
ఒకటి యాభై.
ఒకటి యాభై. ఏ ఊరు అవతల కన్నా పోయి తెచ్చుకుందాం.
ఏందమ్మా, మా ఊరి దగ్గర ఇరవై రూపాయలకి వస్తాయి హనుమకొండల.
మరి ముప్పై రెండు లక్షలు ఇక్కడ గుడి కట్టారా నువ్వు? ఎందుకు ఇక్కడ నువ్వు టెండర్ మరి లేకపోతే అందరూ అమ్మకపోదురు.
ఎవరు? ముప్పై రెండు లక్షలా?
ఇక్కడ ఒకటే షాపు
మీరు ముప్పై రెండు లక్షలు గుడికి కడతారు, మీరు మా దగ్గర వసూలు చేస్తారు అట్లానా?
కడితేనే ఇక్కడ కొబ్బరికాయ మాకు, లేకపోతే నా లేకపోతే నా సొంతం ఏమన్నా గుడి.
నేను మధ్య తరగతి ఉన్నా, అందరి దగ్గర గట్లా చెప్తావా అమ్మ?
ఓ అమ్మా, నాకు ఇరవైకి కొనుక్కోతాడు, మర్చిపోయిందా?
ఇరు ఫైనల్గా ముప్పై రూపాయలు ఇచ్చి అయితే కొబ్బరికాయ కొన్నాం ఫ్రెండ్స్. ఇక్కడైతే దోచుకుంటుళ్ళు, నార్మల్ దోచుపుగాడు. ఇక్కడ చెప్పులు ఇప్పి మనం వెళ్దాం రాని, కొబ్బరికాయ కొడదాం. తూర్పు ద్వారం.
ఇది నాట్య మందిరం తెలుసా బాబు నీకు? ఇక్కడ నాట్యం చేస్తారు. అప్పట్లో కాకతీయులు యుద్ధానికి పోయే ముందు అక్కడ నాట్యం చేసి, పేరుని నాట్యం చేసి యుద్ధానికి పోయేది తెలుసా? ఆడికి పోతున్నాను చూడండి ఫ్రెండ్స్. తకిట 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 తందాన పేరిని నృత్య మందిరం ఇక్కడనే మెయిన్గా. పేరిని నాట్యం అనేది అందరూ మొగలు చేస్తారు, ఆడలు చేయరు, గుర్తుపెట్టుకోండి. ఆహా, సుఖం అంటే ఇదే. కాకపోతే Sri Mallikarjuna Swamy దేవస్థానం, హన్మకొండ జిల్లా, ఐనవోలు మండలం. ఇక్కడికి పోదాం మనం. ఆ దేవత పేరు ఏం పేరా?
శివుడు,
శివుడు కాదు, మనం చిన్నప్పుడు చిన్నప్పుడు బాక్సుల పైన నటరాజ స్వామి.
నటరాజు, నటరాజు అంటే
ఇవన్నీ ఎన్ని ఉంటాయి స్తంభాలు? వన్ జీరో ఎయిట్ ఉంటాయట. సో ఫ్రెండ్స్, ఇదంతా మొత్తం కాకతీయుల కాలం నాటి శిల్పాలు. సో కాకతీయులు ఏంటంటే యుద్ధానికి పోయే ముందు ఇక్కడ పేరిని నాట్యం చేసి మోటివేషన్ కోసం యుద్ధానికి పయనమయ్యేది. సో ఆ యుద్ధం గెలిచి వచ్చేది. మనం ఇప్పుడైతే దర్శనానికి పోదాం. చలో నాతో పాటు వచ్చేసేయండి ఫ్రెండ్స్. ఇది మొత్తం ద్వారం గోడ. ఓం నమ శివాయ. గజస్తంభం, ఎక్కడ టెంపుల్ అయినా గజస్తంభం ముందే ఉంటుంది. ఫస్ట్ గజస్తంభం దర్శనం చేసుకున్నాం మనం. ఓం శ్రీ మల్లికార్జునాయ స్వామి నమః. దొంగలు ఉన్నారు జాగ్రత్త, ఎవరి సామాన్లకు వారే బాధ్యత. నమ శివాయ నమః. సో మల్లికార్జున స్వామి. శివుని టెంపుల్ ఎక్కడైనా నంది ఉండడు కామన్. నంది ఉన్నదంటే శివుడు ఉంటాడు, శివుడు ఉన్నదంటే నంది ఉంటాడు. నంది లేనిది శివుడు ఎక్కడ ఉండడు. శివాయ. మొక్కుబడి బియ్యం జాలీలు బాక్సులో మాత్రమే పోయగలరు. ఓం నమ శివాయ.
సో ఇది ఎంట్రీ. గర్భాలయం అభిషేకం వెయ్యి రూపాయలు, అర్చనం యాభై రూపాయలు, మొక్కుబడి వంద రూపాయలు. ఫోటో అయితే నిషేధం. మొక్కుబడి ఇదంతా ఎవరి కోరికలు వాళ్ళు ఇట్లా ఒక మొక్కుబడిగా పెడతారు. నేను ఇది సాధించాలి, నేను అది సాధించాలి, నేను ఇది జాబ్ కొట్టాలి, నేను అది జాబ్ కొట్టాలి, నాకు పైసలు ఎక్కువ కావాలి. నాలాంటి వాళ్ళు ఏంటంటే మనశ్శాంతి కోసం, ప్రశాంతత కోసం కోరుకుంటారు. అది ఎక్కడ దొరకదు. సో ఇప్పుడే మన దర్శనం అయిపోయింది. ఇదే మన అయ్యగారు ఇప్పుడే దర్శనం చేసుకున్నాం. లోపలైతే ఫోటోలు తీయద్దు ఫ్రెండ్స్ ఎక్కడైనా. సో మీకు నార్మల్గా ఫోటో ఒకటి చూపెడతా. లడ్డు ఇరవై ఐదు రూపాయలు, పులిహోర ఇరవై రూపాయలు. లడ్డు ప్రసాదం కౌంటర్ తీసుకుందాం. సో మాకైతే ఇప్పుడే దర్శనం అయిపోయింది ఫ్రెండ్స్, ప్రశాంతంగా అయిపోయింది, ఏ లొల్లి లేకుండా, ఎవరైతే లేరు. ఎంత ప్రశాంతంగా ఉన్నదంటే జీవితంలో ఇంత పీస్ అనేది కావాలి ప్రతి మనిషికి ఒకటికి. నువ్వు ఎక్కడికి పోయినా, ఏ మెడిటేషన్ చేసినా, ఏ యోగా చేసినా ఏది దొరకదు. మనం రాముల వారి దగ్గర పోదాం రండి. రాముల వారి
ఫోటోలు తీయద్దు అన్న.
ఒకటి ఇలా పెట్టాలా? జుట్టు తీసి తీసుకోవాలి కదా. టెంపుల్ పక్కకే మనకు శ్రీ ఎల్లమ్మ దేవ తల్లి దేవస్థానం ఉంటుంది.
దాని దాని పక్క కొంటే ఉన్నది.
పెద్ద పది చిన్న చాలా చిన్నొక్క చాలా అన్న.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం మల్లన్న లేదా మల్లికార్జున స్వామి మైలారు దేవుడు గురించి తెలుసుకుందాం. ఎక్కువగా ఇక్కడ మల్లన్న దేవుణ్ణి యాదవులు, కురుమలు ఇష్టదైవంగా కొలుస్తారు. సంక్రాంతి పండుగ దినాన జాతర స్టార్ట్ అయి ఉగాది వరకు జరుగుతుంది. ఈ జాతరలో బోనం మరియు పట్నం అనేవి చాలా ప్రత్యేకత. బోనం వేయడం అంటే ఒక కొత్త కుండ వంటకాన్ని వండి మల్లన్న దేవునికి నైవేద్యంగా పెడతారు. పట్నం వేయడం అంటే ఒగ్గు పూజారులు వీరు నేలపైన రంగురంగుల ముగ్గులు వేసి మల్లన్నకి వారి వారి శైలిలో శ్రీ మల్లికార్జున స్వామికి దర్శనమిస్తారు.
డ్యాన్సులు వేస్తూ నటరాజు.
నూట ఎనిమిది స్తంభాలతో నిర్మించబడి ఉన్న ఈ ఆలయం చాళుక్యుల కాలం నాటి కట్టడంగా మనం ఈజీగా తెలుసుకోవచ్చు. ఎట్లా అంటే ఇట్లాంటి కట్టడం మన వరంగల్ శ్రీ భద్రకాళి మాతా దేవాలయంలో కనబడుతుంది. సో ఈ రెండు దేవాలయాలు చాళుక్యుల కాలం నాటి నిర్మాణం.
సో ఫ్రెండ్స్, నార్మల్గా అయితే ఈ రోడ్డు జిబ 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 జిబలాడుతూ ఉంటా ఉంటుంది. ఎక్కడ చూసినా పొట్టు పొట్టు మంది ఉంటారు. బట్ ఏంటంటే అది సంక్రాంతికి, ఉగాదికి ఏంటంటే ఇక్కడ జాతర అవుతుంది. ఫస్ట్ ఆ జాతర వస్తే మస్తు మజా ఉంటుంది. ఏంటంటే బోనాల జాతర, పట్నాలు వేసుకుంటారు. సో చాలా ప్రతిష్ట ఇక్కడ ఉన్న దేవునికి. సో ఇక్కడ అమ్ముకునే చిరు వ్యాపారులు కూడా ఉంటారు. ఫైనల్గా మనం దర్శనం అయితే అయిపోయింది. అది ఎగ్జిట్, ఇదైతే ఎగ్జిట్, బయటికి దారి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నచ్చకపోతే డిస్లైక్ చేయండి. Okay friends, bye.